ఈ కాపుకి ఎంతమంది రైతులు చూపితే అంత మంచిది మీకే కంపెనీకి. రమ్మనండి, ఎన్ని ఆటలైనా రమ్మనండి.
చూడండి అండి, కాపు కూడా చూడండి ఎలా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది చూసారా కాపు చూడండి ఎలా కాసిందో
ఈ సంవత్సరం దాంట్లో ఇదే బాగుంది. సూపర్ ఉంది కాపు. చాలా తాళ్ళకి ఇక్కడ ఇంత కాపీ ఆడ కనపడలేదు.
కాపు. ఇంకా ఏంటంటే సెప్టెంబర్లో వేసిండు, ఒక నెల లేట్ వేసిండు. వెనకేయడం వల్ల కొంచెం హైట్ రాలేదు, అది ఇంకో నెల ముందే అయితే హైట్ పెరిగేదే.
కాపు మంచిగా పడుతుంది అన్న, కాపు పట్టడం వల్ల అయిపోయింది అయిపోద్ది అంతే.
ఇప్పుడు మీరు అందరూ చూసారు కదా తోట అనిపిస్తుందండి. ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది అనిపిస్తుందండి? ఎంత వస్తుందండి?
ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది.
అంకుల్ జరగండి ఒకసారి.
ముప్పై ఐదు క్వింటాలు వస్తుందా? బాగానే ఉందా? కాపు కూడా చూడండి మీకు ఎలా కాసింది, దగ్గర కాపు కూడా. తాలుగా ఏమైనా ఉందండి? తాలుగా ఉందా మీకు? ఏమైనా చెట్లు చచ్చిపోవడం ఉంది, ఇల్లు ప్రాబ్లం ఏమైనా ఉందా? గొబ్బులు ఏమైనా ఆపడుతున్నాయా? నల్లి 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 తట్టుకుందా సెగ్మెంట్ ఇది? మీరు ఎన్ని తోటలు చూసుకొస్తారు కదా, మీరు రోడ్డు పక్కన వస్తారు, ఆటోలు వస్తారు, ఆపడతాయి తోటలు మీకు. అన్ని చోట్ల కూడా నల్లిపడి మొత్తం పోతున్న తోటలు. ఇది జాబిల్ ఫోర్ జీరో ఫైవ్ జీరో అనేది చూడండి ఎలా కాసిందో, బాగా కాసింది అనమాట వెరైటీ. కాయ మచ్చ కూడా లేదు, మీకు ఇల్లు లేదు, దగ్గర కాపు, చిక్కడ కాపు, కాయ సైజు కూడా లెంత్ ఉంది. కింద ఏ సైజు ఉందో పై దాకా కూడా అదే సైజు చూసుకోండి మీరు ఒకసారి. అన్ని విధాలుగా మీకు ఎలా ఉందో ప్రతి ఒక్క రైతు కూడా చూసుకోండి. టోకెన్లు ఇస్తానండి, టోకెన్లు ఇచ్చిన వాళ్ళకే భోజనాలు పెట్టమని చెప్పండి. తీసుకొని ఇస్తాం గింజలు, అయ్యే లాటు బాగా కాస్తా ఆ లాటు చూసిస్తాం, మనం మంచి గింజలు ఇస్తాము, బాగా కాస్తే ఇవి తట్టుకోని చెప్పేసి ఆ రోజు మీ ఊరు వచ్చి నేను చెప్పాను.
చెప్పారు.
కొత్త ఇది కొంతమందినైనా కనీసం ఒక ఐదు ప్యాకెట్లు నాలుగు ప్యాకెట్లన్నా వేసుకోండి, కానీ చూసుకుని ఐదు ఐదు ప్యాకెట్లు చూడండి బాగుంటుందని అందరూ చెప్పారు. మీరు డేరీ చేసి ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారండి ఆ రోజు?
నేను ముప్పై ప్యాకెట్లు తీసుకొచ్చా.
ముప్పై ప్యాకెట్లు తీసుకొచ్చారు మా మాట నమ్మకం మీద.
మా మాట నమ్మి.
ఇప్పుడు మీకు హ్యాపీ ఉందండి?
హ్యాపీ ఉంది.
మీకు అయితే మీరు వచ్చారు, ముప్పై ప్యాకెట్లు డేర్ చేశారు.
రాలేదు. అవును,
చేసి ఎన్ని ఎకరాలు ఇచ్చారండి మొత్తం మీరు? ఇది ఏమి యోధన తెచ్చారు, జాబిల్లి తెచ్చారండి?
నేను మూడు ఎకరాలు పది గుంటలు వేసా. ఇప్పుడు ఏదయో ప పది తీసుకొచ్చిన, ఇది డబల్ ఫైవ్ ముప్ పదిహేను తీసుకొచ్చిన, జాబిల్లి పదిహేను తీసుకొచ్చిన, ముప్పై ప్యాకెట్లు తీసుకొచ్చిన.
జాబిల్లి అవి పదిహేను ఈ పదిహేను ఇచ్చారు.
మళ్ళా ఏరే ప్యాకెట్లు ఒక ఐదు ఇచ్చిర్రు, అవి ఏరే వేసినాం. కానీ నర్సరీలో సగం ఇప్పుడు సగం చేనుకే వచ్చింది ఇది ఇట్లా.
అదే అదే
అటేమో ఏరే ప్యాకెట్లు వేసినాం అటు కిందికి. అది ఇప్పుడు అది కొంచెం పొట్టిగుంది, చెట్టు ఎదుగుదల లేదు.
అదే అదే ఎట్లుందండి?
ఇప్పుడు కనబడుతూనే ఉంది అటు అటు ఎరటి ఎదుగుతుంది, కాపు పడుతూనే ఉంది, పూత వస్తూనే ఉంది.
అయితే మనం ఇచ్చిన విత్తనం మాత్రం వెరైటీ మాత్రం అద్భుతంగా ఉంది. పోత వస్తూనే ఉంది.
అది
ఓకే.
నల్లి కూడా తట్టుకుంది. మీరు ఎన్ని రోజులు మందు కొట్టకి ఇప్పుడు?
నల్లే కూడా తట్టుకున్నది. ఇప్పుడు పది రోజులు
పది రోజులైనా కానీ మీకు ఇంకా నలభై రోజుల తోటలానే ఉంది ఇంకా మీకు.
అట్లానే ఉంది.
అట్లనే ఉంది. ఎందుకు అవుతున్నారండి మీరు మందు కొట్టి? అప్పటిదాకా ఆగొద్దు మీరు, ఎందుకు కొట్టేయాలి.
తోట కోపిద్దామని
అదే అర్జెంట్ కొట్టేసేయండి. టార్గెట్ కొట్టారండి ఒకసారి మీరు?
కొట్లే కొట్లే.
కొట్టలేదా? ఓకే. చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది వెరైటీ.